హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళి పూజను సులభంగా ప్రతి గురువారం ఇలా చేసుకోవచ్చు. ఇలా పూలతో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంట్లో అయితే అంత మంచిగా ఉంటుంది. ఇంకా పూలతో ఎలా అభిషేకం చేసుకోవాలి, ఎలా అష్టోత్తరం చదువుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి తప్పకుండా. పూజ కోసం కావాల్సినవి ముందుగా సాయిబాబా ఫోటో కానీ విగ్రహం కానీ, మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు మంచిగా ఏర్పాటు చేసుకోవాలి. నూట ఎనిమిది పూలు లేదా పూల రేకులు కానీ ఉన్నా సరిపోతుంది. పూల రేకులు అయితే కౌంట్ చేయాల్సిన అవసరం లేదు కదండి, మనం బాబా దగ్గర వేస్తూ ఉండడం కాబట్టి పువ్వులు అయితే కౌంట్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా మీ అనుకూలతను బట్టి. తర్వాత దీపధూపాలు, అలాగే నైవేద్యం, పసుపు కుంకుమ అక్షింతలు, ఏదైనా ఫ్రూట్స్ కానీ పెట్టవచ్చు నైవేద్యం కిందన, లేదంటే బెల్లం ముక్క పెట్టినా ఇంకా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు పూజా విధానం చూద్దాం. ముందుగా బాబాని విగ్రహం మనం ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటామో అక్కడ మంచిగా క్లీన్గా ఉండేలా చూసుకోండి. తర్వాత సాయిబాబా ఫోటోకి మంచిగా అభిషేకం చేసుకొని, తర్వాత గంధం బొట్టు అలంకరణ చేసుకొని కొన్ని పూలతో మంచిగా అలంకరించుకొని బాబాని ఇలాగా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. తర్వాత బాబా గారి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ మంచిగా దీపాలు వెలిగించాలి. తర్వాత ధూపం కూడా సమర్పించాలి. పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకోవాలి, మంచిగా అలంకరించాలి. నెక్స్ట్ అష్ అష్టోత్తర శతనామావళి పఠనం చేయాలి. ఇప్పుడు సాయిబాబా అష్టోత్తర శతనామావళి పఠనాన్ని ప్రారంభించండి. ఇప్పుడు ఒక్కో నామం చదువుతూ బాబా ముందు ఒక్కో పుష్పాన్ని సమర్పించాలి. ఉదాహరణకి ఓం శ్రీ సాయినాథాయ నమః ఒక పువ్వు సమర్పించండి. నెక్స్ట్ ఓం సత్యస్వరూపాయ నమః మరొక పుష్పాన్ని సమర్పించండి. ఇలాగా నూట ఎనిమిది, ఈ విధంగా నూట ఎనిమిది నామాలని పూర్తిగా పఠించండి. పూర్తిగా మంచిగా పూలతో అలాగా పూజ చేసుకోండి. తర్వాత దీపధూపం ఆరాధన చేస్తాం కదా, బాబాకి మంచిగా హారతి ఇవ్వండి. మీరు సిద్ధం చేసుకున్న నైవేద్యాలు ఏదైతే ఉన్నాయో అవి భక్తితో బాబా గారి ముందు ఉంచి భక్తితో అర్పించండి. నెక్స్ట్ ప్రార్థన చేసుకోండి. మీ మనసులోని కోరికలతో పాటు మంచిగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ బాబా గారికి హారతి ఇవ్వండి. ఓం శ్రీ సాయినాథాయ నమః అనే శ్లోకాన్ని లేదా బాబా అష్టోత్తర శ్లోకాలను కూడా సమర్ అనుకుంటూ మనం హారతి ఇవ్వచ్చు. చాలా సులభంగా ఈ పూజ మనం చేసుకోవచ్చు అన్నమాట. బాబా అనుగ్రహం నిండుగా ఉంటుంది, ఖచ్చితంగా నమ్మి చేయండి. ఇక్కడ మీకు కొన్ని టిప్స్ చెప్తాను. పూలు విరివిగా లభ్యమయ్యే పూలను ఎంచుకోండి. అంటే మీకు ఏవైతే పువ్వులు దొరుకుతాయో ఆ పూలు మంచిగా ఎంచుకుంటే సరిపోతుంది. ఇవే కావాలి అవే కావాలి అన్నట్టు ఏమీ ఉండదు. మరొకటి ఏంటంటే అష్టోత్తర శతనామావళిని మనం పుస్తకంలో చదువుకోవచ్చు, లేదా మొబైల్లో కూడా మంచిగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మొబైల్ ద్వారా కూడా పఠించవచ్చు. మీకు నూట ఎనిమిది నామాలతో పూజ చేయడం టైం కానీ ఏదైనా కుదరకపోతే కొన్ని అయినా చదువుకోవచ్చు. బాబాకి ఎలాంటి తప్పు అనేది ఏమీ ఉండదండి. మంచిగా మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది బాబా గారికి. ఇలాగ పూలతో మనం అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఇలా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా సాయిబాబా పూజను సులభంగా మరియు భక్తి భావంతో మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.